కంట్రోల్ అండ్ పోలీసులకు సంబంధించినంత వరకు కంట్రోల్ రూమ్ ని ఏర్పాటు చేశారు. ఆ ఖైరతాబాద్ గణనాథుడు వచ్చే రూట్లో మాత్రం ఉన్న వాహనాలను వెంటనే తొలగించడం కావచ్చు, ఇక్కడికి వచ్చే ఎవరైతే భక్తులు ఉన్నారో ఆ భక్తుల్ని అందరినీ కూడా ఇక్కడ నుంచి పంపించి మాత్రం ఆ మనకున్న అటు సైడ్ అంటే ఏవైతే ఇప్పటివరకు బ్యారికేడ్లు ఏర్పాటు చేశారో ఆ బ్యారికేడ్ల అవతలి రూట్కి వెళ్ళాలని చెప్పేసి కూడా వాళ్ళందరికీ ఇప్పటివరకే ఆ సూచనలు చేస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. దాదాపు ప్రభుత్వం మొదటి నుంచి భావిస్తున్న ప్రకారం మాత్రం మధ్యాహ్నం వరకు కూడా ఆ గణనాథుని నిమజ్జనం పూర్తి చేయాలని చెప్పేసి కూడా ఇప్పటివరకే ఆ భావించిందో అందుకు సంబంధించినంత వరకు మాత్రం ఆ నిమజ్జనాన్ని కూడా పూర్తి చేస్తుంది. ప్రజెంట్ మనం చూడొచ్చు, ఏదైతే తెలుగు తల్లి ఫ్లైఓవర్ నుంచి ఆ ఇందిరాగాంధీ స్టాచ్యూ రూట్ ఉందో ఈ రూట్లో మాత్రం ఇంకా గణనాథుల వాహనాలు ఉన్నాయి. వాహనాలన్నింటిని కూడా క్లియర్ చేయడానికి మాత్రం ఇప్పటివరకు పోలీసులు కూడా ఆ కసరత్తు చేస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే ఆ ఖైరతాబాద్ గణనాథుడు మనం చూస్తున్న ఈ రూట్లోనే ఇక్కడికి నిమజ్జనానికి వస్తారు. వచ్చిన తర్వాత మాత్రం ఇక్కడ ఆ నిమజ్జనానికి సంబంధించిన ప్రత్యేక పూజలు కూడా అందుకోబోతున్నారు కాబట్టి అందుకు ఆ సంబంధించినంత వరకు మాత్రం ఇప్పటివరకు పోలీసులు అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్న.
Okay, thank you Praveen, thank you so much. మొత్తానికి గణనాథుల శోభయాత్ర అయితే కన్నుల పండుగగా కొనసాగుతోంది. రకరకాల నృత్యాలతో అలాగే రంగురంగుల దుస్తులతో కూడా వీరంతా మొత్తం గణనాథుని నిమజ్జనానికి తరలి వెళుతున్నారు, గణనాథులను తీసుకువెళ్తున్నారు. ఒకసారి తెలుగు తల్లి ఫ్లైఓవర్ వద్దకు వెళ్దాం. అక్కడ మా కరస్పాండెంట్ రాజిరెడ్డి సిద్ధంగా ఉన్నారు. రాజిరెడ్డి, తెలుగు తల్లి ఫ్లైఓవర్ వద్ద ఎలా ఉంది?
ప్రస్తుతం తెలుగు తల్లి ఫ్లైఓవర్ దగ్గర కోలాహలం నెలకొందని చెప్పుకోవచ్చు. ఖైరతాబాద్ గణనాథుడు మరికాసేపట్లో తెలుగు తల్లి ఫ్లైఓవర్ దగ్గరికి చేరుకుంటుందని తెలిసిన నేపథ్యంలో భక్తులే పెద్ద ఎత్తున తెలుగు తల్లి ఫ్లైఓవర్ దగ్గరికి వచ్చి లైన్ కట్టారని చెప్పుకోవచ్చు. పెద్ద ఎత్తున తెలుగు తల్లి ఫ్లైఓవర్ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు పెద్ద ఎత్తున భక్తులు బారులు తీరారు. చివరిసారిగా గణనాథుడిని చూసుకు.